అయిపోయినట్టే చెప్పండి. మళ్ళీ అంటే వస్తే మళ్ళీ మీ అంత హడావుడిగా మళ్ళీ మేడం వెళ్ళిపోతుంది కాబట్టి మేడం గారు వచ్చారు మాకు సాయంత్రం.
అండి, నా పేరు స్రవంతి. మా మావయ్య గారు కన్నెగంటి మోహన్ రావు గారండి. సెప్టెంబర్ 13వ తారీఖున చనిపోయారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కారణంగా ఆయన మనోవేదనకి గురయ్యి హార్ట్ అటాక్ వల్ల చనిపోయారండి. ఈరోజు భువనేశ్వరి గారు మా ఇంటికి వచ్చి పరామర్శ కోసమని వచ్చి మా కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పడానికని వచ్చారండి. పార్టీ వాళ్ళకి, భువనేశ్వరి గారికి ధన్యవాదాలు.
మా నాన్నగారు కనిగంటి మోహన్ రావు గారు ఈ చంద్రబాబు గారి అక్రమ అరెస్ట్ వల్ల మనో బాధతో టీవీ చూస్తూ అటు రోడ్డు మీద కానీ వార్తల వెంట గుండెపోటుతో మరణించారు. దానివల్ల భువనేశ్వరి గారు మా ఇంటికి రావడం జరిగింది. వచ్చి పార్టీ అండగా ఉంటామని చెప్పడం జరిగింది. ఆర్థిక సహాయం కూడా చేశారు. పిల్లలను కూడా.